అస్సలు పొలం దగ్గరికి రావాలంటే చెప్పాలంటే చెప్పలేనని బాబు, చెప్పలేనంత బాధ అయితే ఏర్పడిపోతుందండి బాబు అసలు. ఇదమ్మ వీటికి ఏమి కన్ను పట్టిందో మా పొలం మీద అర్థమయ్యే చావటం లేదండి. ఈ మధ్య పై రెండు కాయలు పూర్తిగా వెళ్ళేసి అల్లాడిపించాయా, అది చాలదని మళ్ళీ కింది పొలాలలో కూడా కింద రెండు పొలాలు అయితే సదరంగా చూడండి ఎలా చేసేసాయి. ఎంత నేల వరి పాడు చేసేసాయంటే అంత నేల వరి పాడైపోయింది అసలు. ఏందో పగబట్టినట్టే వస్తున్నాయి అసలు, ఏ పక్క నుంచి వచ్చేది అర్థమవుతుంది. అటు అట్లా చుట్టూ అయితే కట్టేశాను, అన్నీ చేసేసాను, అయినా కూడా చూడండి ఎంత నేల వరి నాటు దెబ్బతినిపోయిందో. ఇలా ప్రతి కైలో ఇంత నేల పోతే ఉన్న బెత్తరి నేల ఇవి ఇలా చేస్తే మేము ఎలా అసలు ఇంత కష్టపడి ఇంత చేసుకొని అస్సలు బాధ అంటే చిన్న బాధ అయితే కానే కాదండి బాబు అసలు. ఎంత బాధేస్తుందంటే ఏంటి అసలు ఇదేం కర్మ, చుట్టూ కట్టేసి అంతా చేసేసి అయినా కూడా ఎటు వస్తున్నాయి అర్థం కాదు. కనీసం బెదటం లేదండి అసలు. ఒకటి రెండు రావటం లే, మంద మందలు వస్తున్నాయి. ఆ పొలం మీద పగబట్టినట్టు రోజు ఇది పంట అయిపోతుంది పూర్తిగా అసలు. చూడండి కింది పొలం కూడా ఎలా ఉందో. అంటే చిన్న బాధ అయితే కానే కాదండి బాబు అసలు. ఎంత బాధేస్తుందంటే ఏంటి అసలు ఇదేం కర్మ, చుట్టూ కట్టేసి అంతా చేసేసి అయినా కూడా ఎటు వస్తున్నాయి అర్థం కాదు. కనీసం బెదటం లేదండి అసలు. ఒకటి రెండు రావటం లే, మంద మందలు వస్తున్నాయి. ఆ పొలం మీద పగబట్టినట్టు రోజు ఇది పంట అయిపోతుంది పూర్తిగా అసలు. చూడండి కింది పొలం కూడా ఎలా ఉందో. చూడండి కింది పొలం కూడా ఎంత ఇదైపోయిందో చూడండి. అసలు ఈ పొలం దొక్కింది ఈ పొలం తొక్కలేదు అనుకుండా ప్రతి పొలాన్ని ప్రతి గినాన్ని అస్సలు చాలా అంటే చాలా అన్యాయంగా తయారు చేసేసాయి. ఏమి తప్పు అసలు. ఇలా ఇలా ఈ రకంగా తినేసి ఆ రకంగా తొక్కేసి చాలా ఎంత నేల చూడండి, ఎంత నేల వరి నాటు దెబ్బతినిందో. ఏం చేయాలో అసలు ఏం అర్థమవుతుందా, ఏంటో ఈ బాధ. అంటేనే భయం వేస్తుందండి అసలు. ఎంత పెట్టుబడి, ఎంత ఖర్చులు, ఎంత అవుతుందంటే అంత అవుతుంది. లాస్ట్కి లాస్ట్ అంతా కంప్లీట్ అయినప్పుడు కూడా అది వస్తుందన్న నమ్మకం కూడా చాలా తక్కువే. దేవుడి దయ వల్ల వస్తే సంతోషం, లేదంటే బాధ తప్పితే ఏముండదు. దానికి బదులు ఇవి ఇలా మళ్ళీ ఇవి కూడా ఇప్పుడు నుంచే స్టార్ట్ చేసి ఆ ఉన్న రెండు కర్రలను అలా చేస్తుంటే ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. ప్రతి రైతు ఎన్ని అగసాట్లు పడితే కానీ ఆ నాలుగు గింజలు అయితే నోట్లోకి, నాలుగు మెతుకులు నోట్లోకి రావండి. కానీ రైతుకైతే విలువ ఎప్పుడూ ఉండదు. ఏం చేద్దాం.